ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV7 YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
పాలన, నిరంకుశ పాలన అభద్రత భావంతో, అభద్రత భారతదేశ అభద్రత భావంతో ఉంది.
నశించాలి.
నిరంకుశ పాలన. Modi Modi.
Down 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 down.
అన్నమయ్య జిల్లా railway Koduru కాంగ్రెస్ పార్టీ railway Koduru incharge, నా పేరు గోసాల దేవి. ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆఫీస్ అద్దెన అల్లా ప్రకాశం ఆధ్వర్యంలో ఈరోజు మోడీ చేసే దారుణం మేమందరం కూడా నిరసన కార్యక్రమం చేయటం జరుగుతున్నది. అయ్యా మోడీ, ఇంతకు ముందు కూడా రాహుల్ గాంధీ మీద కేసు పెట్టావు. నీ తరమైందా, నీ అబ్బ తరమైందా? ఏమన్నా చేసుకునే దానికి రాహుల్ గాంధీని ఒక ఇంటికి, రాహుల్ గాంధీ పాపట్ల ఇంటికి ఒక ఇంటికి పక్కకు పోయేది కూడా నీ తరం కాదు. 2024లో రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు. నిన్ను తరిమి తరిమి గుడ్డలు కాడు ఇప్పి తరిమి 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 రోజులు దగ్గరికి వస్తున్నాయి. అందుకని నీకు ఆ భయం వేసి ఈ రోజు 150 మందిని మంత్రులు ఎంపీలు సస్పెండ్ చేశావు మోడీ. ఇది దారుణం కాదు, ఇది కరెక్ట్ కాదు. ఒక పద్ధతి అనేది ఉండాలా, ఒక ప్రధాని అని ఒక పద్ధతి అనేది నేర్చుకోవాలా. ఈ రోజు నువ్వు ఎంత ఇబ్బంది పడతావు, రేపు నువ్వు ఎంత ఇబ్బంది పడే రోజులు దగ్గరికి వస్తున్నాయని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఇప్పుడే కాదు ఇంకా భారీ ఎత్తున నిరసన చేసి నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడతాయని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకయ్యా మనం ఇంకా ఆలోచించలేకున్నాము? మన బిడ్డల రోడ్ల పాలు, మన భార్యలు రోడ్ల పాలు తెచ్చుకున్నారు, ఇంకా ఎందుకు ఆలోచించలేకున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు మీరు కళ్ళు మూసుకొని ఉన్నారు? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు ఓటేయలేకున్నారు అయ్యా మనము? మీ బిడ్డలు బాగుపడాలన్నా, మీకు ఉద్యోగాలు రావాలన్నా, మీ ఇంటి స్థలాలు రావాలన్నా, మీకు భూములు పోయిన భూములు మళ్ళీ తిరిగి రావాలంటే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధాని కావాలా? మీ భూములు, మీ సమస్యలు, మీ ఇబ్బందులు ప్రత్యేక హోదా సంతకం పెట్టాలంటే రాహుల్ గాంధీ రావాలా? ఏ మోడీ తరం కాదు, ఏ జగన్ తరం కాదు, కాంగ్రెస్ పార్టీ తరఫున సాధ్యమవుతుందని నేను సభాముఖంగా తెలియజేసుకున్నాను. మీరు నిరసన కార్యక్రమం ఎన్ని రోజులు ఉంటారో నా నెంబర్ తీసుకొని ప్రతిరోజు కూడా మీతో పాటు నేను కూర్చుంటానని సభాముఖంగా తెలియజేసుకున్నాను.